హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ బెల్లం జిలేబీలు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. అలాగే ఎప్పుడైనా jalebi తినాలనిపిస్తే 10 నిమిషాల్లో ఈ జిలేబీలను చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే మనం గోధుమ పిండితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ కూడా. జిలేబీలంటే అందరూ ఇష్టంగా తింటారు. మైదాతో చేస్తారు కాబట్టి తినడానికి కొంచెం భయపడేవాళ్ళు ఇలా గోధుమ పిండితో ఇంట్లోనే హెల్దీగా జిలేబీలను తయారు చేసేసుకోవచ్చు. jalebi తయారు చేసుకోవడానికి ముందుగా బెల్లం పాకం తయారు చేసుకుందాం. ఇందుకోసం 2 కప్పుల బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పొడి తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే తురుముకున్న బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. 2 కప్పుల బెల్లానికి 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను యాలకులు అలాగే పంచదార కలిపి మిక్సీ పట్టి పొడి చేసుకున్నాను. ఆ పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగి కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుంది. బెల్లం ఇక్కడ కొద్దిగా ఇలా స్టిక్కీగా అయింది కదా, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుంటే వేడి చల్లారకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు బౌల్ తీసుకుని ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఏ స్వీట్ చేసుకున్నా చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలాగే జిలేబీలు క్రిస్పీగా రావడానికి 2 టేబుల్ స్పూన్ల నేతిని లేకపోతే వేడి చేసుకున్న నూనెను కానీ వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఎక్కువ వంట సోడా వేసుకోకూడదండి, ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నా బాగుండదు, విడిపోయినట్టు అయిపోతాయి జిలేబీలు. ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో ఆ కప్పుతో 2.5 కప్పుల వరకు నీళ్లు పట్టాయి. గోధుమ పిండి క్వాలిటీని బట్టి నీళ్లు ఎక్కువ తక్కువ పడుతూ ఉంటాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా కూడా ఉండకూడదు. jalebi వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ ప్యాకెట్స్ కవర్ తీసుకున్నాను ఇక్కడ నేను. ఈ కవర్కి సైడ్ ఇలా చిన్న హోల్ పెట్టుకోవాలి. మీ దగ్గర సాస్ బాటిల్ ఉంటే సాస్ బాటిల్లో కూడా జిలేబీలను వేసుకోవచ్చు. నా దగ్గర సాస్ బాటిల్ లేదు. ఇలా కవర్కి ఇలా హోల్ పెట్టుకున్నా సరే జిలేబీలు మనకి చక్కగా వస్తాయి. ఇలా ఏదైనా గ్లాస్లో పెట్టుకుని పిండిని వేసుకోవాలి. ఫస్ట్ టైం jalebi వేసేవాళ్ళు హోల్ ఎలా కట్ చేసుకున్నారో ఏంటో తెలియడం కోసం ఇలా ప్లేట్లోకి వేసుకుంటే మనకి ఎలా వచ్చిందో తెలుస్తుంది. ఇక్కడైతే jalebi చక్కగా వచ్చింది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జిలేబీలను వేసేసుకోవడమే. ఇలా జిలేబీలను వేసుకున్న తర్వాత ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకి తిరగవేసుకోవాలి.
ఇలా రెండు వైపులా బాగా వేగిన తర్వాత వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా ఈ జిలేబీలను మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా తీపి తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఈ బెల్లం జిలేబీని చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని బెల్లం పాకంలో వేసుకోవాలి. బెల్లం పాకంలో జిలేబీలను అలాగే వదిలేయకుండా ఇలా వేసుకున్న వెంటనే గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ ఇలా పాకం అంతా పట్టిన తర్వాత తీసేసుకోవాలి. అందులోనే వదిలేస్తే సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా వెంటనే తీసేసుకున్న పాకం మనకి చక్కగా పడుతుంది జిలేబీలకి. ఇలా అన్నిటినీ వేసుకుని ఇలా బెల్లం పాకంలో డిప్ చేసుకుని తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి బెల్లం జిలేబీలను ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తీసుకున్న బెల్లం క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. బెల్లం చూసారు కదా, అస్సలు మిగలలేదు. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఆ మిగిలిన జ్యూస్ని కూడా ఈ జిలేబీల పైన వేసుకోవచ్చు. వేడివేడిగా బెల్లం జిలేబీలు రెడీ అయిపోయాయి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటాయి, అలాగే చల్లారిన తర్వాత కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఎలాగైనా సరే బెల్లం జిలేబీలు జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching friends. Bye bye.